India News Telugu స్వాగతం. నా పేరు సుమలత. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం మల్లాపురం గ్రామం. ఈ గ్రామంలో ప్రభుత్వ భూములు కలిగిన ఈ ఊరు మల్లాపురంను బంగారుపురం పేరుగాంచింది. జిల్లాలో నాలుగు వందల ఇరవై ఎనిమిది గ్రామ పంచాయతీలలో ఉండగా ఏ ఊరిలో లేని ప్రభుత్వ భూములు మల్లాపురం గ్రామంలోని వందల ఎకరాల భూములు కలవు. ఈ గ్రామాన్ని దొరలు ఎక్కువగా ఏలిన సమయంలో గంటెడు మట్టి గజం భూమి అమ్మిన దాఖలాలు లేవు. కోట్ల విలువైన ప్రభుత్వ భూమి గల మల్లాపురంపై మా తెలంగాణ బ్యూరో ఎస్ఎన్ సింహ అందిస్తున్న ప్రత్యేక కథనం.
తెలంగాణ తిరుపతిగా పేరుగాంచిన యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి కూతబెట్టు దూరంలో ట్రిపుల్ ఆర్కు అంచున మల్లాపురం కలదు. ఈ గ్రామంలో టేనెంట్ భూములు, ప్రభుత్వ భూములు, కోట్లకు విలువ చేసే భూములు ఈ గ్రామంలో కలిగి ఉన్నాయి. అలాంటి భూములను కొందరు రియల్ ఎస్టేట్ మాఫియా కలిసి రికార్డులను తారుమారు చేసి కోట్ల రూపాయలు దండుకుంటున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. వీటికి పాసుబుక్కులు కూడా సృష్టించినట్లు పెద్ద ఎత్తున మీడియాలో కోడై కూసింది. దీనిని ప్రజాప్రతినిధులు గాని ప్రభుత్వ అధికారులు పట్టించుకున్న పాపాన పోలేదు. రాజుల పైసలు రాళ్ల పాలు, ప్రభుత్వ భూములు పాలకుల పాలు చందంగా తయారైంది. మల్లాపురం అందిన కాడికి అందినట్టు దోచుకు తిన్నట్లు పెద్ద ఎత్తున ఆరోపణలు వినిపిస్తున్నాయి. కుంటలు, చెరువులు, ప్రభుత్వ భూములు లెక్కలేని విధంగా అమాయకులైనటువంటి నిరుపేదల భూములను లాక్కొని ఓ ప్రైవేటు కంపెనీకి అంటగట్టి చేతులు దులుపుకున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఎవరన్నా నిరుపేదలు గట్టిగా ఎదురు తిరిగి అడిగితే చంపేస్తానని బెదిరింపులకు పాల్పడుతూ కోర్టు నోటీసులతో బెదిరిస్తున్నట్లు రైతులు తెలిపారు. గతంలో గెలిచిన సర్పంచులు కంపెనీల యజమానులతో చేతులు కలిపి రియల్ వ్యాపారం చేసినట్లు గ్రామస్తుల ఆరోపణలు పెద్ద ఎత్తున ఆరోపణలు వినిపించాయి. మూడెకరాల భూమిని లేనోనికి ముప్పై ఎకరాలు ఎలా వచ్చాయి? ఫార్చునర్ కార్లు, అద్దాల మేడలు, వారి భార్యకి పుస్తలేనోడికి చింతపండులాగా బంగారు ఆభరణాలు ఎక్కడివని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. గ్రామానికి సర్పంచ్గా ఉండాలని గెలిపిస్తే గ్రామ సంపాదన దోచుకొని మేడలు ఎలా కట్టారని గ్రామస్తులు ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ రాజకీయం ఎవరికీ అర్థం కాదని, గ్రామస్తులు అమాయకులని పోటీ చేసే సర్పంచ్ అభ్యర్థులు అంచనా వేసుకుంటున్నట్లు తెలుస్తుందని గ్రామస్తులు తెలిపారు. కానీ ఈసారి మాజీ సర్పంచ్లకు చుక్కలు చూపిస్తామని గ్రామస్తులు అంచనా వేసుకుంటున్నట్లు విశ్వసనీయ సమాచారం ద్వారా తెలుస్తుంది. ఒక సర్పంచ్ సుమారు పది కోట్లు ఖర్చు చేసినా గెలుస్తానని కలలు కంటున్నారని, వారి కలలను కల్లోలం చేసి వారిని బట్టలుడదీసి బజార్లో నిలబెడతామని గ్రామస్తులు కంకణం కట్టుకున్నట్లు తెలుస్తోంది. ఈసారి ఎలాగైనా మాజీ సర్పంచ్లను మట్టి కరిపిస్తామని మహిళలు ఈసారి పకడ్బందీగా ప్లాన్ వేసుకున్నట్టు తెలుస్తోంది. ఈసారి ఏది ఏమైనా మల్లాపురం గ్రామానికి నూతన కొత్త సర్పంచ్ని ఎన్నుకున్నట్లు గ్రామస్తులు ఒక అంచనా వేసుకున్నట్లు విశ్వసనీయ సమాచారం.
మాజీ సర్పంచ్లు ప్రభుత్వ భూములు, ప్రజల భూములను కొల్లగొట్టిన డబ్బులను పది కోట్లు ఖర్చు చేయాలని అంచనా వేసుకున్నట్లు తెలుస్తోందని గ్రామస్తులు చర్చలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. యూత్ పరిస్థితి మాత్రం అధ్వానంగా తయారైనట్లు తెలుస్తుంది. శివ యూత్, శ్రీరామ్ యూత్ కాంగ్రెస్కు, రెబల్ యూత్ బీఆర్ఎస్కు గోవా టూర్లకు పంపించినట్లు పెద్ద ఎత్తున ఆరోపణలు వినబడుతున్నాయి. మరికొందరు తీర్థయాత్రలకు పంపించినట్లు తెలుస్తోంది. ఆలేరు నియోజకవర్గానికి కీలకంగా యాదగిరిగుట్ట మండలం పార్టీ అధ్యక్షులు కీలకం కానున్నాయి. టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీకి మల్లాపురం గ్రామం నుండి ఎన్నుకోబడ్డారు. కాంగ్రెస్ పార్టీ నుండి మండల పార్టీ అధ్యక్షుడిగా మంగ సత్యనారాయణ, టీఆర్ఎస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షులు కర్రె వెంకటయ్య మల్లాపురంలో సర్పంచ్ పోటీకి రంగంలో దిగనున్నట్టు తెలుస్తోంది. పది కోట్లు ఖర్చైన మల్లాపురం సర్పంచ్ పీఠం దక్కించుకోవాలని ప్రయత్నాలు జోరుగా ప్రచారం ఊపందుకున్నట్లు జోరుగా ప్రచారం సాగుతుంది. గ్రామంలో వీరిద్దరు సర్పంచ్కి పోటీ పడుతున్నట్లు, పది కోట్లు ఖర్చు చేసిన సర్పంచ్ పీఠం కైవసం చేసుకోవాలని ప్రయత్నాలు సాగిస్తున్నట్లు చర్చలు జరుగుతున్నట్లు పెద్ద ఎత్తున ప్రచారం కొనసాగుతుంది. ఇదిట్లా ఉండగా నేను సైతం యూత్ను మంచిగా చేసుకోవాలని ఇద్దరు ప్రయత్నాలు జోరుగా కొనసాగిస్తున్నట్టు తెలుస్తోంది. ఈసారి కురుమ సామాజిక వర్గానికి మల్లాపురం ప్రజలు సవాల్ చేయనున్నట్లు తెలుస్తోంది. ఈసారి మాజీ సర్పంచ్లను కాకుండా కొత్త యువకుని గెలిపించుకుంటున్నట్లు మహిళలు పెద్ద ఎత్తున ప్రచారం జోరుగా కొనసాగుతుంది. రంగంలో మాత్రం భూషల్ల శ్రీనివాస్, కర్రె వీరయ్య, ఇండ్ల వెంకటేష్, మంగ సత్యనారాయణ, కర్రె వెంకటయ్య ఇందులో ఆశావహులు ఆరుగురు పోటీ చేసేవారు ముగ్గురు ఖరారైనట్లు తెలుస్తోంది.